శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒకానొక సమయంలో గరుడ భూలోకంలో సంచరిస్తూ ఉన్నాడు. తను తేజస్సుతో కూడిన దృష్టితో ప్రతి కోణాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. గరుడ ధ్యాస ప్రయాగ్రాజ్పై పడింది. అక్కడ మహాకుంభమేళా ఎలా జరుగుతుంది? అక్కడ లక్షల మంది గంగా స్నానం కోసం వెళ్లారు. నాలుగు వైపులా గంగా, యమున, సరస్వతి నదుల యొక్క సంగమము. ఆ దృశ్యం చూడడానికి ఎంతో మనోరంజకంగా ఉంది. అక్కడ జపము, తపము, భక్తి వాతావరణము అక్కడ ప్రదేశాన్ని మరింత పవిత్రం చేస్తూ ఉన్నాయి. పక్షిరాజు గరుడ బయట ఉన్న అందాలని చూడడం లేదు. గరుడ తీక్షణమైన కళ్లతో ఆ జనాల మనసులో ఉన్న భావనలను, వాళ్ళ కర్మలను చూస్తున్నాడు. అదంతా చూసి గరుడ హృదయము విచలితమైపోయింది. గరుడ కుంభమేళాలో అనేక రకాలైన మనస్తత్వాలు ఉన్న మనుషులను చూశాడు. వారి మొహాలలో విశ్వాసము, ముక్తి కలుగుతుంది అనే నమ్మకము కనపడుతున్నాయి. అలాగే వారి కర్మలు కూడా గరుడకి స్పష్టంగా కనపడుతున్నాయి. గరుడ అక్కడ మహిళలను కూడా చూశాడు. వారు వారి కుటుంబాలను, వారి కర్తవ్యాలను త్యాగం చేసి భర్తతో కాకుండా పరాయి పురుషులతో సంబంధాలను పెట్టుకుంటున్నారు. వారి మొహాలలో ఒక విచిత్రమైన ఆశ, ఈ పవిత్రమైన గంగాజలంలో స్నానం చేస్తే వారికున్న దోషాలన్నీ తొలగిపోతాయి అని. అక్కడ వృద్ధ పురుషులు కూడా ఉన్నారు. సంపదల కోసము, స్వార్థం కోసము వారు జీవితమంతా కూడా ఎంతో మందిని సతాయించారు. వారు ఈ పావనమైన సంగమం కోసము ఎంతో నమ్మకంతో వచ్చారు. గంగా స్నానం చేస్తే వారి పాపాల భారం తేలికవుతుందని వారు అనుకుంటున్నారు. పక్షిరాజు గరుడ ఇంకా మోసం చేసే వ్యాపారస్తులను, మోసం చేసే అధికారులను, ఎవరైతే అత్యాస, అనైతిక సాధనాలతో జీవితమంతా పేదవారిని హింసిస్తూ వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా ఒక జిజ్ఞాస, వారు చేసిన అన్యాయాలు, కర్మల నుండి వారికి ముక్తి కలగాలి అని. అదే జనాలలో యువకులు కూడా ఉన్నారు. వారు కలియుగం యొక్క ప్రభావం వలన వారి నైతిక విలువలను, మర్యాదలను మరిచిపోయారు. వారు వారు చేసిన దుష్కర్మలు తొలగిపోవాలి అని గంగాజలంలో సమాధానాలను వెతుక్కుంటున్నారు. గరుడ ఇంకా చూస్తూ ఉన్నాడు. ఎవరైతే సమాజంలో ఈర్ష్యను, హింసలను పెంచాలి అని, ఇంకొంతమంది దొంగతనాలు చేయడానికి, ఇంకొంతమంది వ్యాపారాలు చేయడానికి వీరందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. గరుడ ఈ విషయాలన్నింటినీ కూడా చూశాడు. కొంతమంది ఎదుట వాళ్లను చూసి ఈర్ష్యపడుతూ ఉంటారు, ఎదుట వాళ్ల సంపదలను చూసి ఆశపడుతూ ఉంటారు. అటువంటి మనుషులు కూడా ఈ జనాలలో ఉన్నారు. వారందరూ కూడా నమ్ముతున్నారు గంగాజలంలో స్నానం చేస్తే వారికి పవిత్రత కలుగుతుంది అని వారందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. కానీ గరుడకు మాత్రము వారి మనసులో స్వచ్ఛమైన ప్రాయశ్చిత్తాన్ని పొందాలి అని, వారి జీవితాన్ని మార్చుకోవాలని ఆలోచన గరుడకి కనిపించలేదు. అదంతా చూసి గరుడ చాలా వ్యాకులతను చెందాడు. అప్పుడు గరుడ అనుకుంటున్నాడు, గంగాజలం నిజంగా ఇన్ని పాపాలను ప్రాయశ్చిత్తం చేస్తుందా? వీళ్ళందరూ ఒక్కసారి మునిగితేనే ఉద్ధరించబడతారా? అసలు ఇది సంభవమేనా? వాళ్ళు చేసే కర్మలు, వారి మనసు కూడా కల్మషంగానే ఉన్నాయి. గరుడ ఆలోచిస్తున్నాడు, ఇదంతా కూడా ఒక ఆడంబరము. వీళ్ళు చూపించే భక్తి, విశ్వాసము ఇవన్నీ కూడా ఆడంబరములే. గరుడ మనసులో ఇదే ఆలోచనతో ఉన్నాడు. ఇక గరుడ ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి అని శ్రీకృష్ణుణ్ణి కలవాలి అని అనుకున్నాడు. తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి గరుడ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి చేరుకున్నాడు. తను శ్రీకృష్ణుడు దగ్గరకు చేరుకునేసరికి శ్రీకృష్ణుడు ఒక బంగారపు సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. గరుడ శ్రీకృష్ణుణ్ణి చేరుకోగానే శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రణామములు తెలిపాడు. శ్రీకృష్ణుడు, రండి గరుడదేవా, మీకు స్వాగతములు. మీరు అనుకోకుండా అంత దూరం నుండి వచ్చారు. మీరు ఏదో ఒక విశేషమైన ప్రయోజనం కోసమే ఇక్కడికి వచ్చారు. అకస్మాత్తుగా మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అని అడిగాడు. గరుడ, నేను ఒక జిజ్ఞాసతో మీ దగ్గరకు వచ్చాను. నేను భూలోకంలో మహా కుంభమేళాను చూసి వస్తున్నాను. లక్షల మంది గంగా స్నానం చేయడానికి ఒక చోటుకు వచ్చారు. చాలా మంది అందులో వారు చేసిన కర్మల వలన దుష్టులు పాపులు ఉన్నారు. వారిని చూసినప్పుడు నాకు అనిపించింది, వారు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవడం కోసమే ఈ పవిత్రత అనే ఆడంబరాన్ని వారు చేస్తున్నారు. నేను ఈరోజు ఒక విచిత్రమైన దృశ్యాన్ని భూలోకంలో చూశాను. కొంతమంది మహిళలు వారి కుటుంబాలను త్యాగం చేసి అక్రమ సంబంధాలను పెట్టుకున్నారు. వారు వారి దోషాలను తొలగించుకోవడం కోసము త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తున్నారు. ఇంకొంతమంది వృద్ధులైన పురుషులు వారు సంపత్తుల కోసము, స్వార్థము కోసము చాలా మందిని సతాయించారు. వారు ముక్తి లభిస్తుంది అనే ఆశతో అక్కడ స్నానం చేయడానికి వచ్చారు. ఇంకొంతమంది వ్యాపారులు వారు మోసాలు చేస్తూ వారి ధన సంపాదన పెంచుకున్నారు. వారు వారి పాపాలన్నింటినీ ఆ త్రివేణి సంగమంలో ప్రవహింపచేస్తున్నారు. అక్కడ యువకులు కూడా ఉన్నారు. నైతిక విలువలను వదిలేసి ప్రవర్తించేవారు. స్నానం చేసిన తర్వాత వారి పాపకర్మలన్నీ పోతాయి అని వారు నమ్ముతున్నారు. గరుడ అడుగుతున్నాడు, ప్రభు, ఇది నిజంగా వాస్తవానికి సంభవమేనా? కేవలం కేవలము గంగా స్నానం చేస్తేనే వారు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయా? అప్పుడు కృష్ణుడు నవ్వుతూ చెప్తున్నాడు, నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నీ కూడా చాలా మహత్వపూర్ణమైనవి. నేను నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలను చెప్తాను. నీకు ఆ సమాధానాలు మాటలతో చెప్పను. నీకు నేను ఒక కథను చెప్తాను. ఈ కథలో పాపము, ప్రాయశ్చిత్తము, ముక్తికి వాస్తవానికి అర్థాలు దాగి ఉన్నాయి. ఈ కథను ధ్యాస పెట్టి విను. ఎందుకంటే ఈ కథలో నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం నీకు లభిస్తుంది. ఈ కథ విన్న ప్రతి మనిషి కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి గరుడ చెప్తున్నాడు. ఆ కథను తొందరగా చెప్పమని అడిగాడు. నేను ఆ కథను పూర్తిగా ధ్యాస పెట్టి వింటాను, అర్థం చేసుకుంటాను. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, పక్షిరాజా, ఈ కథ కేవలము వినడం కోసమే మాత్రమే కాదు, ఈ కథను చివరి వరకు విని అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఈ కథను మధ్యలో వదిలేస్తారో వారి పాపాలు ఎప్పటికీ కూడా తొలగిపోవు. ఏ విధంగా అంటే నది ఒడ్డుకి చేరుకున్న వారు నది దాటకుండానే ఇంటికి తిరిగి రావడం లాంటిది. ఎవరైతే ఈ కథను చివరి వరకు వింటారో వారికి మహా కుంభమేళాలో స్నానం చేసిన ఫలితాలు లభిస్తాయి. అప్పుడు గరుడ, నేను మీకు మాట ఇస్తున్నాను, నేను ఈ కథను చివరి వరకు వింటాను. ఎవరైతే ఈ కథను చివరి వరకు వింటారో వారు ప్రాయశ్చిత్తాన్ని పొందుతారు. వారు ఉద్ధరించబడడానికి ఒక మార్గం దొరుకుతుంది. అప్పుడు గరుడ, మీ మాటలు నాకు అమృతంతో సమానమైనవి. నేను పూర్తి నిష్ఠతో వాటిని గ్రహిస్తాను. అప్పుడు శ్రీకృష్ణుడు కథను చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక సమయంలో గంగానది ఒడ్డున ఒక ప్రాచీనమైన ఊరు ఉంది. ఆ ఊరి పేరు కాశీనగరము. అక్కడ ఒక బ్రాహ్మణుడు సత్యప్రకాష్ తన భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరూ కూడా చాలా సరళంగాను ధర్మబద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నారు. సత్యప్రకాష్ చాలా జ్ఞానవంతుడు, ధర్మపరుడు, తన సత్ప్రవర్తన కలిగినవాడు. ఊరంతా కూడా మంచి పేరును సంపాదించుకున్నాడు. అతని భార్య పేరు సంధ్య. తను కరుణ సద్గుణాల కారణంగా పూర్తి ఊరంతా కూడా తనని ఆదరించేది. వారు సాక్షాత్తు సీతారాములలాగే ఉండేవారు. అప్పుడు మహా కుంభమేళా సమయంలో ఊరంతా కూడా సందడిగా ఉంది. సత్యప్రకాష్, సంధ్య తమ చిన్న కుటీరంలో కూర్చుని కుంభమేళాకి వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంటున్నారు. అప్పుడు సత్యప్రకాష్ అంటున్నాడు, కుంభమేళాలో స్నానం చేయడము ఆత్మశుద్ధి కోసం చాలా అవసరము. అందువలన మనం కూడా అక్కడికి వెళదాము. అప్పుడు సంధ్య నవ్వుతూ చెప్పింది, మీరు సత్యాన్ని చెప్పారు. కానీ ఊరిలో కొంతమంది ఇలా కూడా ఉన్నారు. వారి పాపాలను దాచిపెట్టడం కోసము వారు కుంభమేళాకు వెళుతున్నారు. గంగానది నిజంగా వారి పాపాలన్నింటినీ తొలగిస్తుందా? అప్పుడు సత్యప్రకాష్ గంభీరంగా చెప్తున్నాడు, గంగా స్నానం కేవలం ఒక మార్గం మాత్రమే. వాస్తవిక శుద్ధి కేవలము మనం చేసే కర్మలపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో ప్రాయశ్చిత్తాన్ని కోరుకుంటారో వారే దీనివల్ల లాభాలను పొందుతారు. వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండగా కాశీలో నివసించే ఒక దంపతులు ధనరాజ్, అతని భార్య పేరు రత్న, వాళ్ళిద్దరూ కూడా సత్యప్రకాష్ ఇంటికి వచ్చారు. ధనరాజ్ ఒక పెద్ద వ్యాపారస్తుడు. తను చాలా ధనవంతుడు. తను ఎప్పుడూ మోసాలు చేస్తూ ఉండేవాడు. రత్న ఎప్పుడూ కూడా ఎవ్వరికీ ఎటువంటి సహాయము చేసేది కాదు. కానీ ఎప్పుడూ కూడా చాలా స్వార్థంగా ఉండేది. అప్పుడు ధనరాజ్ నవ్వుతూ అంటున్నాడు, పండిట్జీ, మీరు కూడా మహాకుంభమేళాకి స్నానం చేయడానికే వెళుతున్నారా? ఇప్పుడు మేము కూడా వెళుతున్నాము. నేను విన్నాను, గంగలో ఒక్కసారి మునిగితేనే చాలు మనకున్న సమస్తమైన పాపాలు నశించిపోతాయని. మీరు చెప్పండి, మీకున్న జ్ఞానము, మీరు చదివిన శాస్త్రాలలో కూడా ఇదే రాయబడి ఉందా? నేను కూడా సరిగ్గా చెప్తున్నానా అని అడిగేసరికి ఆ మాటలు విన్న సత్యప్రకాష్ చాలా శాంతి స్వరంతో సమాధానాన్ని చెప్పాడు. నువ్వు చెప్పేది నిజమే, గంగా పవిత్రమైనది. కానీ పాపాలు గంగలో స్నానం చేస్తేనో గంగలో మునిగితేనో తొలగిపోవు. మనస్సు శుద్ధి చేసుకోవడం కోసము మంచి కర్మలను చేయడం కూడా చాలా అవసరము. అప్పుడు రత్న వ్యంగ్యంగా అంటుంది, మీరేం మాట్లాడుతున్నారు, గంగా స్నానం వ్యర్థమా అనేసరికి సంధ్య నవ్వుతూ చెప్తోంది, లేదు, గంగా స్నానము ఒక ప్రతీక, అది మనకు ప్రాయశ్చిత్తము ఇంకా ఆత్మశుద్ధి కోసము సందేశాన్ని ఇస్తుంది. హృదయంలో పాపభారం ఉన్నట్లయితే, మనసులో ప్రాయశ్చిత్త భావన లేకపోతే ఆ స్నానం వలన ఎటువంటి లాభాలు కూడా ఉండవు. చాలా మంది రథాల మీద, ఎడ్ల బండల మీద, గుర్రపు బళ్ల మీద కుంభమేళాకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఈ సంవాదం అంతా కూడా వింటూ అక్కడ ఒక యువజంట అయిన మోహన్ ఇంకా గౌరీ కూడా అక్కడ నిలబడి ఉన్నారు. అప్పుడు మోహన్ అంటున్నాడు, పండిట్జీ మీరు సరిగ్గా చెప్పారు, కానీ ఊరిలో చాలా మంది ఎదుట వాళ్లను సతాయిస్తున్నారు. వాళ్ళందరూ కూడా గంగలో స్నానం చేయడానికే వెళుతున్నారు. భగవంతుడు వారి పాపాలన్నింటినీ తొలగిస్తాడా? అప్పుడు సత్యప్రకాష్ సమాధానాన్ని చెప్తూ, భగవంతుడు న్యాయప్రియుడు. భగవంతుడు కేవలము స్వచ్ఛమైన మనసుతో ప్రాయశ్చిత్తాన్ని కోరుకునే వారి పాపాలను మాత్రమే తొలగిస్తాడు. ఇక ముందు జీవితంలో అయినా సరి అయిన దారిలో వెళ్ళాలి అని ఎవరైతే సంకల్పాన్ని తీసుకుంటారో వారి కర్మలు తొలగిపోతాయి. గుర్రపు బళ్ళు, ఎడ్ల బళ్ళు మీద ప్రయాణమై కుంభమేళాకి ప్రయాణమయ్యారు. దారిలో అందరూ కూడా వారి వారి అనుభవాలను నెమరవేసుకుంటూ ఉన్నారు. ఇంకొంతమంది వారు చేసిన పాపాలను తలుచుకుంటున్నారు. కొంతమంది గంగాజలాన్ని తాకబోతున్నాము అనే ఉత్సాహంతో ఉన్నారు. కాశీపూర్ వాసులు అందరూ కూడా కుంభమేళాకు చేరుకున్నారు. గంగ యొక్క పవిత్ర సంగమం దగ్గర స్నానం చేసి రాత్రి సత్రాలలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. అప్పుడు అనుకోకుండా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అర్ధరాత్రి సమయంలో అక్కడ కొన్ని సత్రాలకు నిప్పు అంటుకుంది. చూస్తుండగానే అనేక మంది యాత్రికులు ఆ మంటలలో మాడిపోయారు. ఆ మంటలు చాలా వేగంగా నాలుగు వైపులకు కూడా చుట్టుముట్టాయి. అక్కడ మనుషులు అందరూ కూడా ప్రాణాలను కాపాడుకోవడానికి అటూ ఇటూ పరుగులు తీస్తున్నారు. మహిళలు తమ పిల్లలను ఎత్తుకున్నారు. ముసలి వాళ్ళు ఏమీ చెయ్యలేకపోతున్నారు. ఏమీ చెయ్యలేక అక్కడే కూర్చుని భగవంతుడా కాపాడు కాపాడు అంటూ అక్కడే కూర్చుని అరుస్తున్నారు. ఇంకొంతమంది యువకులు ముందుకు వెళ్ళి అగ్నిని ఆర్పడానికి వారి ప్రయత్నాలను వారు చేస్తున్నారు. కానీ అగ్ని ఇంకా భయంకరంగా ఇంకా పెద్దగా అయిపోయింది. ఇక నాలుగు వైపులా కూడా భయంకరమైన వాతావరణంలాగా మారిపోయింది. అందరూ కూడా భగవంతుడా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు అని పరమేశ్వరుని పిలుస్తున్నారు. ఈశ్వర, ఇప్పుడు నువ్వే మాకు సహాయం చెయ్యాలి అని జనాలు అందరూ కూడా వివిధ రకాలుగా భగవంతుడి కోసం అరుస్తూ ఉండగా అక్కడ అనుకోకుండా అకస్మాత్తుగా ఆ మంటలు పొగల మధ్యలోనికి ఒక సాధువు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చేతులలో ఒక పసుపు రంగు త్రిశూలం ఉంది. అది బంగారంతో చెయ్యబడిన దానిలాగా మెరిసిపోతూ ఉంది. ఆయన మొహంలో ఒక దివ్యత్వము, ఒక ప్రకాశము కనిపిస్తున్నాయి. అప్పుడు ఆ తేజస్వుడైన సాధువు కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. తను త్రిశూలాన్ని ఆకాశం పైకి ఎత్తాడు. మనసులో కొన్ని మంత్రాలను జపించాడు. వెంటనే కొన్ని క్షణాలలోనే ఆయన దివ్యశక్తి అగ్నిని అంతా కూడా శాంతింపచేసింది. జనాలు అందరూ కూడా చమత్కారాన్ని చూసి ఆశ్చర్యపోయారు. భయంతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకున్న జనాలు అందరూ కూడా సాధువు పాదాలపై పడ్డారు. ఇంకొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఆయనను శ్రద్ధతో చూస్తున్నారు. అప్పుడు వ్యాపారి ధనరాజు అడుగుతున్నారు, మీరు మమ్మల్ని రక్షించారు, దయచేసి మీరు మాకు చెప్పండి, మీరు ఇదంతా ఎలా చేశారు? మేము ఈ విపత్తు నుండి ఎందుకు బయటపడ్డాము? అప్పుడు తేజస్వి అయిన సాధువు శాంతంగా కరుణామయ స్వరూ స్వరంతో సమాధానం చెప్పాడు. మీ ప్రార్థనలే నన్ను ఇక్కడికి లాక్కుని వచ్చాయి. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఈ అగ్ని కేవలము మీ సత్రాలకే అంటుకోలేదు. ఈ అగ్ని మీ కర్మలకు సంబంధించినది. మీరు శ్రద్ధ ఇంకా ప్రాయశ్చిత్తంతో దీన్ని శాంతింప చేయడానికి మార్గాన్ని కనుగొన్నారు. ఈ అగ్నిని పూర్తిగా ఆర్పడం ఎప్పుడు సంభవం అవుతుందంటే మీరు మీ జీవితంలో సత్యము, ధర్మము, ప్రాయశ్చిత్తం యొక్క మార్గాన్ని మీరు ఎంచుకోండి. అప్పుడు పక్కనే కూర్చున్న సత్యప్రకాష్ అంటున్నాడు, మహాత్మా, మా అందరికీ తెలుసు గంగా జలము చాలా పవిత్రమైనది. కానీ కేవలం గంగలో స్నానం చేస్తేనే మా పాపాలన్నీ అందులో కొట్టుకుపోతాయా? మేము ఈ గంగా స్నానం వలన ముక్తిని పొందగలమా అని అడిగాడు. అప్పుడు సాధువు సత్యప్రకాష్ను చూస్తూ చెప్పాడు, ఓ బ్రాహ్మణ, ఈ ప్రశ్న ధర్మపరుడైన ప్రతి వ్యక్తి మనసులోనూ కూడా ఈ ప్రశ్న ఉంటుంది. గంగలో స్నానము కేవలము ఒక ప్రతీక. ఇది కేవలము నీకు ఆత్మ చింతనను, ప్రాయశ్చిత్తానికి ఒక మార్గాన్ని చూపిస్తుంది. నీ మనసు, ఆత్మ శుద్ధిగా లేకపోతే కేవలము గంగా స్నానము మీ పాపాలను కడగలేదు. అప్పుడు సత్యప్రకాష్ మళ్ళీ అడుగుతున్నాడు, మహాత్మా, నిజమైన ప్రాయశ్చిత్తానికి మార్గం ఏమిటి? ఎవరైతే మనుషులు జీవితంలో పెద్ద పెద్ద పాపాలను చేస్తారో వారి కోసం ముక్తి మార్గం ఏమిటి అని అడిగేసరికి సాధువు గంభీరమైన స్వరంతో సమాధానం చెప్పాడు. నిజమైన ప్రాయశ్చిత్తం ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు నీ పాపాలను స్వీకరించు, వాటిని సరిచేసుకోవడానికి ఒక దృఢమైన సంకల్పాన్ని తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళనే మోసం చేయడము, ధనం మీద ఆశతో మోసాలు చేస్తూ ధనం సంపాదించడము, అనైతిక సంబంధాలను పెట్టుకుని సమాజాన్ని దూషించడము, ఎప్పుడూ కూడా స్వార్థము, ఈర్ష్యతో కూడిన మనసు ఇలా ఉండడం కూడా మహా పెద్ద పాపమే. కేవలము గంగా స్నానము ఈ పాపాలన్నింటినీ కడగదు. అందువలనే మీరు మీరు చేసే కర్మలను కూడా మార్చుకోవాలి. అప్పుడు సాధువు అందరికీ చెప్తున్నాడు, గంగలో పవిత్ర జలము మీ లోపల పరివర్తన రావడానికి ఒక ప్రతీక. మీరు మీ పాపాలను స్వీకరించడము మొదటి అడుగు. వాటిని సరిచేసుకోవాలి అనే సంకల్పాన్ని తీసుకోవడమే అసలైన ప్రాయశ్చిత్తము. ఎటువంటి స్వార్థము లేకుండా ఎదుట వాళ్ళకి సహాయం చేయండి. సత్యము, ధర్మము, ప్రేమ మార్గంలో వెళ్ళండి. మీ హృదయము శుద్ధంగా ఉండడమే సత్యమైన పుణ్యము. మీరు చేసే ప్రతి కర్మ కూడా నిస్వార్థంగా ఉండాలి. ఇంకా సాధువు చెప్తున్నాడు, భగవంతుడు కేవలము వీళ్ల పాపాలను మాత్రమే హరింపచేస్తాడు. వారు ఎవరంటే ఎవరైతే స్వచ్ఛమైన మనసుతో సరి అయిన మార్గంలోనికి వెళతారో వాళ్ళ పాపాలను భగవంతుడు హరింపచేస్తాడు. కేవలము బాహ్యంగా చేసే ఆర్భాటాలు మీ కర్మలకు ప్రాయశ్చిత్తం చేస్తాయి అని అనుకోవడము ఒక అపోహ మాత్రమే. అసలైన పవిత్రత మీ మనసు ఇంకా ఆత్మలో రావాలి. సత్యాన్ని మాట్లాడండి, దానాలు చెయ్యండి, సేవా మార్గాన్ని ఎంచుకోండి. ఇదే ముక్తికి మార్గము. ఆ తేజస్వి అయిన సాధువు సత్యప్రకాష్తోని ఇంకా ఊరిలో జనాలు అందరితోనూ మీరందరూ కూడా గుర్తుంచుకోండి, గంగా స్నానం చేయడము మీ యాత్రకు ఒక ప్రారంభము, ఇది అంతం కాదు. అది మీకు ఒక ప్రేరణను ఇస్తుంది. కానీ అసలైన పరివర్తన మన కర్మలలోనే ఉండాలి. సత్యము, సేవ, పుణ్యము, ప్రేమ ఇదే మీకు జీవితంలో సరి అయిన దిశను చూపిస్తాయి. సత్యప్రకాష్ సాధువు చెప్పిన వచనాలన్నింటినీ కూడా ధ్యాస పెట్టి విన్నాడు. మీరు చెప్పిన ప్రతి మాట కూడా మా జీవితానికి మార్గదర్శకాలు అవుతాయి. మేము మీరు చెప్పిన ఉపదేశాలు అన్నింటినీ కూడా స్వీకరిస్తాము. మా పాపాలను తొలగించుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాము. అప్పుడు ఆ తేజస్వి అయిన సాధువు అందరికీ ఆశీర్వాదాలను ఇచ్చాడు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు కాశీపురంలోని జనాలు అందరూ కూడా గంగా స్నానం యొక్క అసలైన మహత్యాన్ని అర్థం చేసుకున్నారు. సత్యము, సేవ, పుణ్యము, ప్రేమ మార్గంలోనే వెళ్ళాలి అనే సంకల్పాన్ని తీసుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ గరుడకు చెప్తున్నాడు, గరుడా, నేను నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలను చెప్పాను. అప్పుడు గరుడ అంటున్నాడు, మీరు చెప్పిన కథ ద్వారా నేను అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు నాకు లభించాయి. నాకు అర్థమైంది, నిజమైన ప్రాయశ్చిత్తము ఆత్మశుద్ధి, నిస్వార్థమైన కర్మల వలనే సంభవమవుతుంది. మీ దయ వలన నాకు జీవితం యొక్క సత్యమైన మార్గం లభించింది. గరుడ శ్రీకృష్ణ పరమాత్ముడికి ధన్యవాదాలు తెలిపాడు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు గరుడ మనసులో శాంతి, సంతోషము ఉన్నాయి. తను వెంటనే నిర్ణయించుకున్నాడు, ఈ జ్ఞానాన్ని ఈ సంసారమంతా విస్తరింప చెయ్యాలి అని అనుకున్నాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.